ఎక్కడ వచ్చేది? ఎవడు వచ్చింది అసలు? రామనండి రామనండి, తిరిగి వెళ్ళడు.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చారు? ఎక్కడ వచ్చారు? ఏ చంద్రబాబు నాయుడు వచ్చాడు? వరదల్లో పేకల్లో
ఎందుకంటే ఇలా వస్తుందని ఎవరికి ఇంటిమేషన్ కూడా లేదు మాకు అసలు. ఇలాగ వరదలు వస్తాయని.
ఏ మంత్రి వచ్చారు? ఎవరు వచ్చారు? మా వైపు రావాలంటే మేమే ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం పొద్దున.
3 రోజుల నుంచి రాలే, నిన్న వచ్చేది హెలికాప్టర్. ఎన్డీఆర్ఎఫ్ అక్కడ అందరూ చేతులు కొట్టుకొని కొట్టుకొని నిల్చుంటే కానీ ఒక్కొక్కరికి చేయలే ప్యాకెట్లు.
ఎంతమంది ఆరుగురు చచ్చిపోయారు. చంద్రబాబు వచ్చాడు, ప్రకాశనాల మీటింగ్ పెట్టాడు, అక్కడ భవానీ బార్గాడు పెట్టాడు. ఆయన ముందే తెలియంది కావు శవం.
వస్తుందని ఇంటిమేషన్ ఉందా? అందరం న్యూస్లు చూసేవాళ్ళమేగా, ఎవరికి న్యూస్ లేకుండా పోలేదుగా.
ఆ గోడ ఎలా పగులుతుందో తెలుసా? గోడ గుద్దుకుని వచ్చేస్తే మా పరిస్థితి, మా ఇల్లులు కూడా ఉండం, మేమే ఉండం. ఇంకా
గవర్నమెంట్ ఏమో బోట్లు పెట్టింది అన్నారు, బోట్లు
బోట్లు ఉన్నాయి, ఉన్నాయి. వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేయడం? బోట్లు ఉన్నాయి అంటే ఏమో ఇంటి దగ్గర నుంచి రావడానికి ఛాన్స్ లేదు. సందులోకి బోటు రాదు కదా, అని మెయిన్ రోడ్డు దాకా వస్తున్నాడు. మెయిన్ రోడ్డు దాకా రావాలంటే అట్లా రాలేదు కదా అది. అందుకని మేము ఇగో ఇక్కడ ఫెసిలిటీ పెట్టారు కదా ట్రాన్స్పోర్ట్ అని, అది దాటుదామని. ఫుడ్ కానీ
ఇది కాదు. కానీ వడాకాలనీలు ఎలా ఉందో తెలుసా? అసలు ఇల్లులు మునిగిపోతున్నాయి. ఆడపిల్ల ప్రెగ్నెన్సీని ఎలా తీసుకెళ్ళాం తెలుసా? అటు ఒక నలుగురు ఇటు నలుగురు పట్టుకుని భుజాల మీద తీసుకెళ్ళాం, బల్లల మీద కూర్చోబెట్టి.
గవర్నమెంట్ బోట్లు పెట్టింది అన్నారు కదా మరి.
ఏంటన్నా బోట్లు పెట్టేది? ఎవడొచ్చాడన్నా? బోటు ఎంత అడుగుతున్నారు తెలుసా? మనిషికి 7,000 అడుగుతున్నారు. ఎవరన్నా 7,000 ఎక్కడ ఇచ్చుకుంటాం మేము?
7,000.
ఆ 7,000 7,000 ఏంటన్నా చచ్చిపోతున్నా. నా పక్కన తిరిగేవాడు పొద్దున కల్లా లేడు. ఎంతమంది ఆరుగురు చచ్చిపోయారు. చంద్రబాబు వచ్చాడు, ప్రకాశనాల మీటింగ్ పెట్టాడు, అక్కడ భవానీ బార్గాడు పెట్టాడు. ఆయన ముందే తెలియంది కావు శవం.
అంటే అర్ధరాత్రి కూడా మా సీఎం గారు తిరుగుతున్నారు కదా ఈ ఏరియా.
ఎవడన్నా తిరిగింది ఏరియా? ఇగో మేము మొత్తం తిరుగుతున్నాం. ఇగో మేమే ఇంకా మా అన్నలో టీడీపీ పార్టీలో తిరిగే వాళ్ళు అన్నీ తెచ్చిస్తుంటే మేమే పంచుకుంటూ వస్తున్నాం ఒక్కొక్కరికి. ఎవడన్నా వచ్చేది ఎలా ఉందో తెలుసా మనుషులు? ఇగో మేము ఇలాంటి గుడిసెల్లో బతుకుతున్నాం అన్న, అలాంటి వాళ్ళు మా పరిస్థితి ఎలా ఉండిద్ది? కొంచెం అర్థం చేసుకుని చెప్పండి అన్న. ఇంకో కట్ట వదిలేడండి ఇప్పుడు. ఆ గోడ ఎలా పగులుతుందో తెలుసా? గోడ గుద్దుకుని వచ్చేస్తే మా పరిస్థితి, మా ఇల్లులు కూడా ఉండం, మేమే ఉండం. ఇంకా ఏంటన్నా ఏదో ఒకటి చెయ్యండి అన్నా.
ఆహారం అందిస్తున్నారా?
అన్న ఆహారం అన్నీ అందిస్తున్నారన్న, కానీ ఆహారం అందిస్తున్నారు కరెక్టే, కానీ ఎక్కడ వేస్తున్నారు? బిల్డింగ్ల మీద వేస్తున్నారు. ఆ బిల్డింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అందరూ తీసుకున్నారు. ఒక ఇంట్లో 10 మంది ఉంటారు, 10 మంది తీసుకోవచ్చు. కానీ అలాంటిది ఆ బిల్డింగ్ వాళ్ళు మొత్తం తీసేసుకుని తిన్నాను దీన్ని కనమైన పడేస్తున్నారు. మరి అడుక్కునే వాళ్ళ మా పరిస్థితి ఏంటన్నా? ఏంటి ఎలా బతుకుతామన్నా మేము? మంచినీళ్ళు కూడా దొరకట్లే. మంచినీళ్ళు కూడా పాల ప్యాకెట్లు ఇస్తున్నారా? 50 రూపాయలు 100 రూపాయలు చొప్పున అమ్ముకుంటున్నారు పాల ప్యాకెట్లు ఉచితంగా ఇచ్చే వాటిని.
ఉచితంగా ఇచ్చేట్లు.
ఎలా అన్నా మరి మేము బతికేది? నువ్వు చెప్పు.
తాగడానికి వాటర్ లేదండి. మెయిన్ రోడ్లల్లో వస్తున్నారు, సందులలోకి వాటర్ ఇవ్వట్లేదు.
అది అన్నా ఇలాంటి బొడ్డు రోడ్లు ఉంటాయి ఎలాగన్నా?
కేవలం ఏం పెట్టకపోయినా పర్వాలేదు కానీ వాటర్ ఇచ్చి బతికించండి. ఎందుకంటే ఎటు వెళ్ళని పరిస్థితి మాకు ఎవరు చుట్టాలు లేరు, ఇక్కడే ఉంటున్నాం. దాన్ని ఆదుకొని మంచినీళ్ళన్నా పోసి కాపాడండి.
అంతవరకే.
పొద్దుననంగా మొన్న ఆదివారం సాయంత్రం 12 నుంచి ఇప్పుడు వరకు ఫ్లడ్ వస్తే పట్టించుకున్న నాదుడు లేదు. స్వచ్ఛంద సంస్థలు తెచ్చి ఫుడ్ ఇస్తారు, ఆ ఫుడ్ పాడైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చారు? ఎక్కడ వచ్చారు? ఏ చంద్రబాబు నాయుడు వచ్చాడు? వరదల్లో పేకల్లోతు, చీకట్లు, పాములు ఇవన్నీ వస్తుంటే ఎవడొచ్చారండి? ఏ అధికారి వచ్చాడండి? ఏ ఎన్డీఆర్ఎఫ్ వచ్చారండి? పైపుల రోడ్డు దగ్గర పెట్టుకుంటే అయిపోద్దా? లోపల వచ్చానికి ఏంటండి ఇది? ఏదండి?
ప్రతి డివిజన్ ఒక మంత్రిని
ఎవరు వచ్చారండి? ఏ మంత్రి వచ్చాడండి? మారు ఎవరండి? నాకు ఈ ఏరియాకి ఎవరిని పెట్టారండి?
ఎమ్మెల్యే గారు ఏమయ్యాడు?
ఎమ్మెల్యే గారా పడిపడితే పడిపోయాడని చెప్పి వెనక్కి వెళ్ళిపోయాడు. ఎవరు వస్తారండి? క్యాండిల్స్ అయ్యి, మంచినీళ్ళు అయ్యి, ఇంతమంది నియోజకవర్గాలు మొన్నటిదాకా ఉన్న వాళ్ళందరూ ఏమైపోయారండి? సచివాలయంలో ఇంతమంది ఏమైపోయారు? మేము ఎక్కడో పాయకాపురం నుంచి పీకల లోతులు నీళ్లు ఈదుకుంటూ వచ్చి పైకి ఎక్కాం. ఎవరు పెట్టారండి? వాటర్ అయ్యండి.
నానా ఇంతవరకు కూడా మాకు నిన్న హెలికాప్టర్ల ద్వారా అందరయ్యి సగం పగిలిపోయినాయి. ఒక పులిహోర ప్యాకెట్లు ఇస్తారు, ఆ డబ్బాల్లో వేసేవాడికి అవి పగిలిపోయినాయి. ఓన్లీ వచ్చిన ఫుడ్ కూడా ఎవరు స్వచ్ఛందంగా పంచుతున్నారో గవర్నమెంట్ నుంచి వస్తుందో మాకైతే తెలియదు. కానీ ప్రైవేట్ అయితే కొంచెం బాగున్నా కానీ వచ్చి స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే అసలు వాసన తీస్తుంటే వాసన అన్న మేము ఉండాలి కదా, ఎందుకంటే ఇలాగ వస్తుందని ఎవరికి ఇంటిమేషన్ కూడా లేదు మాకు అసలు ఇలాగ వరదలు వస్తాయని.
గవర్నమెంట్ మంత్రులు ఒక్కో డివిజన్ ఒక్కో మంత్రిని పెట్టి అందిస్తున్నామని చెప్పి సీఎం చెప్తున్నారు, దాని గురించి మీకే రావట్లేదా?
ఇక్కడ ఇంతవరకు ఎవరు రాలా, ఇక్కడ వరకు ఎవరు రాలా, ఎవరు రాలా, ఎవరు వచ్చారు ఇప్పుడు దాకా ఇక్కడికి? 3 రోజుల నుంచి రాలా. నిన్న వచ్చింది హెలికాప్టర్, ఎన్డీఆర్ఎఫ్ అక్కడ అందరూ చేతులు కొట్టుకొని కొట్టుకొని నించుంటే కానీ ఒక్కొక్కరికి చేయలే ప్యాకెట్లు, అది కూడా అన్ని పాసిపోయినాయి. ఏం చేయమంటారు? కొవ్వొత్తుల్లో రాత్రి నుంచి చీకట్లో ఎన్ని 4 రోజులన్నా పోనీ వస్తుందని ఇంటిమేషన్ ఉందా? అందరం న్యూస్లు చూసేవాళ్ళమేగా, ఎవరికి న్యూస్ లేకుండా పోలేదుగా. ఇలా కట్లు తెగుతున్నాయా లేదా, న్యూస్ వస్తుందని న్యూస్ అని ఇవ్వాలా లేదా? న్యూస్ లేకుండా ఇంత అర్ధంతరంగా వస్తే మా బాబాయ్ కాళ్ళు ఇచ్చిన 13 సంవత్సరాలు లేదు. మేము ఇక్కడికి వచ్చి ఈ 13 సంవత్సరాలు ఇంతవరకు చూడలేదు. చిన్నప్పుడు మా చిన్నప్పుడు వచ్చినాయి, ఇక్కడ వరకు వచ్చి మోకాళ్ళ వరకు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ దాకా మునిగి మీద వచ్చినాయి. వేరే వేరే నుంచి వచ్చి హైట్లు ఉన్నారు కాబట్టి జనాలు అందరూ తెలిసిన వాళ్ళు అందరూ చుట్టాలు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. వాళ్ళకి ఫుడ్ అవన్నీ మేము చూసుకోవాలి కదా, ప్రొవైడ్ చేసుకోవడానికి ఏమో ఎవరు దొరుకుతాయి ఎవరు దొరకరు. ఇలా కొట్టుకుంటున్నాం వచ్చి భోజనం గురించి దేని గురించి అయినా.
గవర్నమెంట్ ప్రతి ఒక్కళ్ళకి అందిస్తామని చెప్తున్నారు కదమ్మా, అందరికి ఇస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చిందన్న స్వచ్ఛ పోనీ ఒక డివిజన్కి వచ్చి ఒక వాలంటీరో లేకపోతే ఒక నాయకుడో ఎవరినో ఒకళ్ళు పెడితే వీళ్ళు ఇంటికి వచ్చి ఇదిగో మనకి ఇస్తున్నారు అన్నది ఉంటే బాగుంటుంది.
ఒక డివిజన్కి ఒకళ్ళు ఉండాలిగా.
ఎవరు ఇంటి వరకు వచ్చి ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఎవరా?
సచివాలయ స్టాఫ్ ద్వారా పంపిణీ చేస్తామని చెప్తున్నారు.
ఎవరు రాలేదు, ఎవరు రాలా, ఎంతవరకు ఎవరు రాలా. ఏ మాట్లాడలేకపోతున్నారా?
ఎవరు రావట్లేదు. సచివాలయాన్ని ఉన్న వాళ్ళు ఎవరు రావట్లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు రావట్లేదు.
చంద్రబాబు గారు వస్తున్నారు కదా, చంద్రబాబు గారు వస్తున్నారుగా,
ఎప్పుడు ఎక్కడికి వచ్చారు? మా దగ్గరికి ఎవరు రాలేదు. చంద్రబాబు నాయుడు కాదే ఎవరు కూడా మా దగ్గరికి ఎవరు రాలేదు. సచివాలయాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా కంటి సోపు చూడలేదు.
మంత్రులు తిరుగుతున్నారు కదా
మా ఏ మంత్రి రాలేదు, ఏ మంత్రి రాలేదు ఇక్కడికి. ఈ కాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు.
అక్కడికి వచ్చి ఆగుతున్నారు, అక్కడికి వచ్చి అడుగుతున్నారు, అక్కడికి వస్తున్నారు లోపలికి. అన్నా ఇప్పుడు నీకు ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ దగ్గరికి మనం వెళ్ళాలి, వాళ్ళు రావాలి. కానీ మేము అక్కడికి వెళ్తున్నాం ఈదుకుంటాం. ఎన్ని కుటుంబాలు తరలి వెళ్ళిపోయినాయి ఈ రోజున కాలనీలో ఇచ్చి మొత్తం కూడా. అదే సచివాలయం స్టాఫ్ ఓకే ఉన్నట్టయితే
ఆయనకి జెడ్ ప్లస్ అవన్నీ ఉంటాయి. ఆయన అసలు కాలు కింద పెట్టనివ్వండి, అప్పుడు తెలుస్తుంది మా సిచ్యువేషన్ ఏంటన్నది.
అప్పటికప్పుడు కూడా మీ దగ్గరికి వస్తానని చెప్తున్నాడు.
ఎక్కడ వచ్చేది, ఎవడు వచ్చింది అసలు? రామనండి, రామనండి, తిరిగి వెళ్ళడు, తిరిగి వెళ్ళడు, రమ్మనండి. అసలు వాళ్ళకి తెలిస్తే ఆయనకి ఇక్కడ కాలు తడిచాయా, అసలు కాలు తడిచాయా, కాలు తడిచి ఇక్కడికి రమ్మనండి, అప్పుడు తెలుస్తుంది ఆయన మేము బతుకున్న సిచ్యువేషన్ ఏంటో తెలుస్తుంది.
ప్రతి వాటికి ఒక మంత్రిని పెట్టి అందరికి
ఏం పీకుతున్నారయ్యా, ఏం పీకుతున్నారు అసలు? మీరు గెలిచి ఏం పీకుతున్నారు?
మీ ఎమ్మెల్యే గారు రాలేదా?
ఏ అక్కడెక్కడ పడిపోయి చచ్చిపోయాడంట.
ఎమ్మెల్యే గారు ఎక్కడికి వచ్చారు మాకైతే ఐడియా లేదు సార్, చెప్తున్నాం కదా. మాకైతే ఇక్కడ దాకా స్వచ్ఛందంగా వచ్చినాయి, కొన్ని గ్రూప్స్ వస్తున్నాయి, పంచుతున్నారు, పైనుంచి నిన్నంతా వేసారు అంతవరకు. ఇదిగో చూడండి, మాకు అలాగే పడి కొట్టుకోవాలా ఫుడ్ గురించి?
కొట్టుకుంటున్నారండి, కొట్టుకుంటున్నారు.
ఫుడ్ గురించి కొట్టుకోవాలా చెప్పండి సార్.
ఒక వాటర్ బాటిల్ దొరకలే మాకు. లైన్ లో నుంచుంటే ఒక వాటర్ బాటిల్ దొరకలే మాకు, ఒక పాల ప్యాకెట్ దొరకలే, ఒక బ్రెడ్ దొరకలే. అడ్డంగా వచ్చిన వాళ్ళకు దొరికినాయి.
వచ్చేసరికి
కొట్టుకోనికి మేము కింద పడి కొట్టోలితే కానీ మాకు దొరుకుతాయేమో మరి.
హెలికాప్టర్ ద్వారా పంపిస్తున్నాం,
ఎవడండి హెలికాప్టర్లో పంపించేది? ఎవడండి పాసిపోయిన అన్నం పంపిస్తే? ఎవడు మాకు మంచి అన్నం పంపించింది? ఎవడు
పని చేయట్లేదు, ఆహారం బాగా
ఇదిగో చూడండి, చూడండి అది పాస్వర్డ్.
పాస్ వాసన మనుషులు
ఎంతైనా మేము అన్నమే కదా సార్ తినేది, మనుషులమేగా, మనుషులు కాదు మనం ఏం తినలేగా.
అని తింటారా?
తింటారా ఎవరైనా?
ఈ అన్న వాళ్ళు తింటారా?
తీస్తుంటే స్మెల్ వచ్చేస్తుంది.
మాకు పెట్టిన అన్న వాళ్ళు తింటారా?
ఇప్పుడు పారేసినంత అవసరం ఎవరికైనా ఉందా చూడండి. మొత్తం మీరు చూసుకుంటారండి, మొత్తం కూడా
బ్యాగులు బ్యాగులు పడేసి ఉంటున్నాయి.
పడేస్తుంటా. ఎందుకు పడేస్తాం?
కొవ్వొత్తుల కోసం కొట్టుకుంటున్నారండి.
అన్నం వచ్చిందని పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. దేవుడిచ్చిన ప్రసాదంగా మేము ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితుల్లో మేము తినాలి. తినాల్సిన ఫుడ్ని పారేసుకునే స్థితికి ఎందుకు వచ్చాం మేము చెప్పండి
అది పాస్ వాసన పని చేయకపోయినప్పుడు
ఏం చేయట్లేదు, కొవ్వొత్తుల కోసం కొట్టుకోవడం ఏంటండి?
సార్? ఏమీ లేదు సార్, వచ్చి మాకు చేయగలిగినంత హెల్ప్ చేయడమే. ఎవరైనా ఇప్పుడన్నా ఇప్పుడు మాకు రోడ్డు కనపడింది, ఇంకా అటువైపు కనపడట్లేదు అంటారు. మేము ఉన్న సిచ్యువేషన్ మాకు తెలియదు కాబట్టి వాళ్ళకన్నా హెల్ప్లు చేయండి సార్, అదే మేము కోరుకునేది చుట్టూ ఉన్నారు అందరికీ.
పాయకాపురం అయితే ఇక్కడ లోతే ఉందండి.
పాయకాపురం నుంచి మా తమ్ముడి ఇంటికి వచ్చామండి. 3 రోజులైంది. పాయకాపురం నుంచి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని, ఇదిగో నా కోళ్ళు పైన ఉన్నారు చూడండి, ఇగోండి వాళ్ళందరూ మా వాళ్ళేను. ఎంత 10 మంది వచ్చాం, మా తమ్ముడి ఇంట్లో పడి ఉన్నాం మేము. మాకెవరు హెల్ప్ లేదు. మా ఇంటికి వెళ్తే ఈ రోజు ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్లు.
3 రోజుల నుంచి ఏమి
చెప్పట్లేదు, వచ్చి చెప్తానే కదా బయటకు వెళ్ళేది.
3 రోజుల నుంచి అసలు కరెంట్ లేదు, నీళ్ళు లేవు. నీళ్ళు బాటిల్ ఎక్కడ దొరుకుతుందని చూస్తున్నారు జనాలు.
ఎక్కడ రామవరప్పాడు దగ్గరికి కూడా నీళ్ళల్లో వెళ్ళి తెచ్చుకున్నామండి, రామవరప్పాడు దగ్గరికి.
మరి తప్పదు, ఎవరు చేసినా మరి ఏటి సుఖం లేదు, మరి తప్పదు మరి.
సహాయ చర్యలు ఎలా అందుతున్నాయి?
పర్లే పర్లే బాగానే ఉన్నాయి అవన్నీ.
పర్లే, 3 రోజుల నుంచి అంది అంతా బాగానే ఉంటుంది.
2 రోజులు బట్టి బాగా ఉంటుంది, 3 రోజులు కాదు, 3 2 రోజులు బాగానే ఉంటుంది.
ప్రతి ఏరియా కూడా రావడం
వస్తాను ఇప్పుడు ఈరోజు బాగా వస్తున్నాయి.
అంతకుముందు
కష్టంగా వచ్చాయి అంతే, మెయిన్ రోడ్లో తీసుకోలేదు నేను అది.
మరి ఎక్కడికి ఎలా ఉంది ఏంటి పరిస్థితి?
ఇది నాలుగో రోజు. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఇక్కడైనా మీరు నేను అందరం నుంచుంది ఒడ్డునున్నాం, కానీ లోపల 2-3 కిలోమీటర్ల లోపల ఉంది. ఆ లోపల నుంచి మేము వస్తున్నాం, కర్రలు వేసుకొని వస్తున్నాం. పాములు ఉన్నాయి అక్కడ.
పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి, భోజనాలు లేవు, ఆహారం లేదు. వస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ బోట్లు కానీ ఎక్కడ వస్తున్నాయి? మెయిన్ రోడ్ల మీద వెళ్తున్నారు. మరి చిన్న చిన్న సందుల్లో ఎవరు తిరుగుతారు? వాళ్ళకి
ప్రతి ఏరియాకు ఒక మంత్రులు పెట్టాం, మంత్రుల ద్వారా ఆహారం అందిస్తామని చెప్తున్నారు.
మంత్రులు కాదు కదా, గల్లీ లీడర్ కూడా కనపట్ల రోడ్డు మీద. కనపడుతున్నాడు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు, వాళ్ళతో పార్టీ వాళ్ళకి ఎవడో తిరిగాడో వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు తప్ప మాకైతే ఇవ్వట్లేదు. చాలా దయనీయ పరిస్థితి ఉంది. తాగటానికి మంచినీళ్ళు లేవు, కనీసం కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేవండి. మరి ఈ మురికి నీళ్ళే కడుక్కొని జీవనం 4 రోజుల నుంచి నెట్టుకుంటూ వస్తున్నాం. మరి ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఏంటనేది మాకు సమాచారం కూడా తెలియదు. ఇంటర్నెట్ పనిచేయట్లా, ఫోన్ ఛార్జింగ్స్ లేవు, ఏమీ లేవు. సో ప్రభుత్వం స్పందించి మరి తదుపరి చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం.
అంటే ముందస్తుగా మేము సమాచారం ఇచ్చామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది కదా.
ముందస్తు సమాచారం అనేది చాలా తప్పు, అసత్య ప్రచారం అది. ఎవరికి ఇచ్చారు? మంత్రులకి ఇచ్చుకున్నారేమో, లేదంటే మినిస్టర్ అధికారులకు ఇచ్చుకున్నారేమో, ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్లకు ఇచ్చారేమో తెలియదు. కానీ సామాన్య ప్రజలకైతే ఆ మ్యాటర్ చేరలేదు. ఇది మాకు స్ట్రాంగ్ నమ్మకం. నేను ఎక్కడ 2 కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తున్నాను, 2-3 కిలోమీటర్ల నుంచి. సో కనీసం మంచినీళ్ళు, వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ మాకు అవి ఏమీ రాలేదు. రోడ్ల మీద ఇసిరేసి వెళ్ళిపోతున్నారు. నీళ్ళలో
ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ పంపిస్తామని చెప్తున్నారు చంద్రబాబు గారు. ఏ ఏరియా మీది?
హెలికాప్టర్ల నుంచి వేసారు కరెక్టే, కానీ అవన్నీ బురదలో పడిపోయి చాలా వీడియోస్ కూడా చూసుంటారు మీరు. చాలా చాలా గందరగోళ పరిస్థితులు. ఎవరికి ఆకలి అయితే తీరే ప్రసక్తి లేదు. సింగనగర్లో ఈ ప్రాంతంలో మీరు బ్రిడ్జి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ 58వ బ్లాక్ వరకు ఉంటుంది, ఆ యార్డ్ రోడ్ వరకు సగం ఖాళీ అయిపోవడానికి కారణం ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం, అంతే నేను చెప్పేది అది.
ఉంటాయి మా భోజనాలు కానీ అన్నీ ఎక్కడెక్కడ డంపింగ్ చేసి ఇస్తున్నారు.
భోజనం బ్రతకాలి కాదు.
వీళ్ళు ప్రజలు మాత్రం కొంతమంది చేరబోతే చేరబోవచ్చు లోపల ఎక్కడో ఉన్న వాళ్ళకి, అంతేగాని దాని గురించి ప్రభుత్వం విమర్శ చేయడం కరెక్ట్ కదా. అది చంద్రబాబు విధానం వల్ల చాలామంది ఇలా బతికి బట్టకట్టదు.
బాంబే కాలనీ ఏ బ్లాక్ నుంచి వస్తున్నామండి. మాకు లోపల దాకా ఏం రావట్లేదండి. తిండి కోసం మేము వస్తున్నాం. అసలు ఎవరైనా సరే ఆ వంతుల మీద నాశనం చేస్తున్నారు కానీ లోపల దాకా అసలు ఏమి రావట్లేదు సార్. అసలు పట్టించుకోవట్లేదు.
సందు సందు కూడా పంపిస్తా ఉన్నారు భోజనం.
పాము లేదు సార్, సొందు సొందుకు ఏం రావట్లేదు సార్. సొందు సొందుకు అసలు ఏం రావట్లేదు. పాము పిల్లలు వస్తున్నాయి కానీ మనుషులు ఎవరు రావట్లేదు మమ్మల్ని పట్టించుకుంటానికి.
భోజనాలు రావట్లే.
అసలు ఏం రావట్లే. ఈ అపార్ట్మెంట్ల దాకే వస్తున్నాయి, లోపల దాకా రావట్లే. ఈ అక్కడ దాకా ప్రాణాలు తగ్గించి ఎవరు రావట్లే. అలా వాళ్ళు వచ్చేలాగైతే మేము ఎందుకు వస్తాం ఇక్కడికి? అంత దూరం నడుచుకుంటే ఎందుకు వస్తాం సార్ మేము?
అక్క ఏం చెప్పారు?
చిన్న చిన్న పిల్లలతో ఎంత ఇబ్బంది పడుతున్నాం.
ఎవరు రావట్లేదు.
మా బాధలు ఎవరికి తెలుసు? నాయకుడు ఉన్నాడంటే ఉన్నారు, పేరు అంతే.
చంద్రబాబు గారు రైతులు కూడా వస్తున్నారు కదా, రైతులు పని
కానీ పంపించారు, ఆయన పంపిస్తున్నారు కానీ మా వరకు రావట్లా.
ఆయన కూడా వస్తున్నారు, ఆయన కూడా వస్తున్నాడు కదా,
ఆయన వచ్చారు, రాలేదని అనట్లేదు, కానీ లోపల ఇంకా కష్టాలు పడుతున్నాం.
అక్కడ రావట్లేదు ఆయన.
ఇదిగోండి, పిల్లల కోసం పాలు అడుక్కొని ఈ రోజుల్లో వాళ్ళు మమ్మల్ని అడుక్కున్నారు ఒకప్పుడు, ఇప్పుడు మేము వాళ్ళని అడుక్కుంటున్నాం.
గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు కదా, వాటర్ ప్యాకెట్లు
ఏంటి ఫ్రీగా ఇచ్చేది? బోట్ అడిగితే 2500 అడుగుతున్నారు. 2500 ఎక్కడ తీసుకొచ్చేస్తాం మేము?
గవర్నమెంట్ ఫ్రీగా పెట్టిందంట కదా మరి బోట్లు.
బోట్లు ఏం పెట్టలేదు ఫ్రీగా, అంత అబద్ధం.
బాండవ మా కొడుకులు ఇద్దరు వెళ్తే
మా అమ్మగారు
ఏంటమ్మా ఏంటి
ఆపలేదు. మనిషి చనిపోయింది, సోమవారం పొద్దున చనిపోయారు. ఆ మనిషిని బయటికి తీసుకురావడానికి ఇటు నుంచి నీళ్ళు ఇప్పుడు తగ్గినాయి, నీళ్ళు ఇక్కడ దాకా ఉన్నాయి. ఆ మనిషిని బోర్డు ఎక్కించమంటే ఎక్కించలే. బాండవ మా కొడుకులు ఇద్దరు బోర్డు ఎక్కి లోపలికి వెళ్ళారా కానీ మనిషిని ఎక్కించుకోవాలా, రివర్స్ రాలా. ఇదంటే ఫ్రిడ్జ్ కొన్న అట్టపెట్టి మీద తీసుకెళ్లారు. పట్టించుకోవట్లేదు.
ఫ్రీగా పెట్టారండి అమ్మా బోట్లు.
ఏం లేదు సార్, రావట్లేదు సార్.
తీసుకున్నారు. మాకైతే డబ్బులు 4500 తీసుకున్నారు. మేము ఎవరికి చెప్పాలి?
ఏంటమ్మా
మా అమ్మగారు 3 రోజులు కనపడిపోతే అందరిని అడిగి అడిగి ఆడపిల్లలు ఇద్దరం వెళ్ళి వరదలో వెళ్ళి ఎత్తుక్కొని మా అమ్మని మా ప్రాణం పోతే పోయిందని ఆమె కోసం వెళ్ళి వచ్చాం. కనీసం ఒక్క నాదుడు పట్టుకుంది లేదు.
లోపల దాకా వస్తే బయటికి జనాలు ఎందుకు వస్తారు సార్?
బోట్ ఎక్కించుకోమన్నా ఎక్కించుకోవాలా?
ఫ్రీగా పెట్టారు బోట్లు అని చెప్పారు
ఫ్రీగా అనేది అబద్ధం సార్.
సార్ ఒక్క మాట, లోపల దాకా వస్తే లోపల జనాలు ఎందుకు బయటకు వస్తారు?
వాళ్ళ ముందు ఫ్రీగానే ఎక్కించుకొని వెళ్తున్నారు, కానీ వాళ్ళు సగం దూరం వెళ్ళాక దిగిపోండి లేదా డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళే ఉంటున్నారు బోర్డు నిండా, బోర్డుకి సంబంధించిన వాళ్ళే ఉంటున్నారు.
బోట్ నిండుగా ఆలే భయ్యా ఎక్కించుకోండి భయ్యా, కాళ్ళు పట్టుకుంటా ఏళ్ళు పట్టుకుంటా అన్నా పట్టించుకోవట్లా, అంతే.
జనంతో అంతే.
వాళ్ళ వల్ల మా స్కూల్ ఆగిపోయినాయి.
కానీ మా కష్టం మాత్రం ఇంకా ఎప్పటికి ఎవరికి ఏ రోజు ఏ రాష్ట్రానికి రాకూడదనే కోరుకుంటున్నాం మేము.
పగడు కూడా రాకూడదు
పగోడికి కూడా రాకూడదు అసలు నన్ను అడిగితే.
కదమ్మా. రాత్రికి మళ్ళీ ఎందుకు మళ్ళీ వెళ్తున్నారు ఇటు మీరు?
మరి ఏం చేసామండి, అందరు పిల్ల జల్ల అందరూ అక్కడే ఉన్నారండి, పిల్లలతో ఉన్నాం అక్కడ. మరి అన్ని చేస్తున్నాం, మా కాడ రావట్లేదండి మా దాకా,
గవర్నమెంట్ ఫుడ్ అది ఏర్పాటు చేస్తుంది అంటున్నారు కదా,
అటేం రావట్లేదండి కానీ లోపలికి
అందుకని ఎట్ట వచ్చాము.
ప్రత్యేకించి పంపిస్తారు కదమ్మా.
చిన్నపిల్లలతో చాలా ఇబ్బందులు పడుతున్నాము మేము. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఇళ్ళ కాడికి వచ్చి ఇస్తారు, మా దాకా ఎవరికి దొరికినాయి వాళ్ళు వండుకుంటున్నారు.
మరి అసలు పడినోళ్ళే పడుతున్నాయి, పార్కులు వేస్తున్నారు, కొట్టుకొని తీసుకుంటున్నారు. దొరికిన వాళ్ళు దొరుకుతున్నాయి, దొరకని వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు.
మంత్రులు అధికారులు తిరిగి చేస్తున్నారంటగా.
ఎవరు రాలేదండి, ఎవరు వచ్చి తిరిగి చూసిన వాళ్ళు లేరు.
ఎవరు వస్తున్నారు? 2 కమలాకాయలు పంచుతున్నారు ఏంటన్నా? 2 కమలాకాయలు పంచుతున్నారు ఎమ్మెల్యేలు వచ్చి.
అంతే.
ఎవరికిస్తారు? కాలనీ మొత్తం మీద అంతమంది జనాలను ఎవరికిస్తారు చెప్పండి మాట.
వాళ్ళకి ఇస్తే
ఎవరికి ఇవ్వట్లా. 2 కమలాకాయలు మా దగ్గర ఉన్నాయి, మేము చేసేది ఏం లేదు, మళ్ళీ వస్తాం వెళ్ళిపోతున్నారు అంతే.
అంటే మరి మేము డోర్ టు డోర్ తిరిగిస్తున్నామని చెప్పినారు గవర్నమెంట్ చెప్తుంది జనాలకి.
ఎవరికి ఇస్తున్నారు? హెలికాప్టర్లో పంచుతున్నారు, అపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకుంటున్నారు అంతే. ఇగో సరుకులు తీసుకొని నడిచిపోతున్నాయి, అక్కడ బోట్లు ఉన్నాయి, కనీసం రమ్మంటే రావట్లా. మరి దేనికి చేసినట్టు ఇవన్నీ ఒక మాట చెప్పండి.
ఓకే.
ఇగో మీరు చెప్పినా చేసినా ఇంత మటుకే, తర్వాత ఏముందో ఏముండదు, ఏముండదు చెప్తున్నాగా, ఏముండదు ఓకేనా.
స్థానిక ఎమ్మెల్యే గారు రావట్లేదు మరి? స్థానిక ఎమ్మెల్యే రావట్లేదు మరి? ఎమ్మెల్యే గారు రావట్లేదా? బోండా ఉమ గారు, బోండా ఉమ గారు రావట్లేదా?
ఎవడొచ్చినా ఏముండదు ఓకేనా. మేము ఓట్లేసి బుద్ధి తెచ్చుకొని వరదలు వచ్చినా కానీ అంత మటు పట్టించుకున్నాడే లేడు ఇంత మటుకి. సరుకులే కాదు ఏమన్నా కావాలన్నా ఎవడొచ్చేది లేదు, ఇక్కడ ఏం చేసేది లేదు. అది.
వరద ఇవాళ కూడా పరిభ్రాంతులు పడతారండి. వాన వస్తే మళ్ళీ వచ్చేస్తుందేమో, మొత్తం మునిగిపోద్దామని చెప్పి జనాలకి టెన్షన్ ఉంది.
అర్థమైంది.
టెన్షన్తో ఏం చేయాలో అర్థం కావట్లా.
3 రోజుల నుంచి సహాయ చర్యలు ఎలా నడుస్తున్నాయి
చాలా బాగా ఉన్నాయి కానీ అందించలా, లోపల అందించలే అసలు.
లోపల?
వాళ్ళు రోడ్ల వెంబడి తిరిగి బోటుకి 10 మంది చూసుకోండి మాట్లాడామంటే ఒకళ్ళ మీద చెప్పినట్టు కాదు. తర్వాత అధికారులు కానీ పైనుంచి ఆర్డర్ కానీ కొద్ది కొద్ది తిరిగారు. కొంతమంది లోపల సొంతలు తిరగట్ల, పైన తిరుగుతున్నారు.
బాంబే కాలనీ లోపలికి అసలు
వాంబాయి కాలనీ తర్వాత తిరిగారు సార్, నిన్న మొన్న తిరిగారు కానీ ఫస్ట్ తిరగల. ఈ లోపల కూడా అందులో లోపల కూడా తిరగల, బేగ్ స్కూలు ఆ ఏరియా కూడా తిరగల. ఇక్కడ ప్రతి సందు కూడా తిరిగినా కూడా పడవ వెళ్ళినా కూడా రౌండ్గా ఎక్కడ ఇరుక్కుపోదు. ప్రతి ఒక్క 30 ఏళ్ళకి 4 ఏపుల ప్లానింగ్ ఉంటుంది, 30 అడుగుల రోడ్లు ఉంటాయి. అది ఇవాళ మాత్రం వచ్చారు అందరూ కొద్దిగా, ఇవాళ వచ్చారు.
అందరు వచ్చారు. ఫ్రీగా మరో బోట్లు పెట్టేమన్నారు గవర్నమెంట్.
ఏమండి బోట్లు తిరిగినాయి.
ఫ్రీగా బోట్లు పెట్టి జనాలను ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
నిన్న మాత్రం యాక్షన్ తీసుకున్నారు సార్. నిన్న బాగా తిరిగినాయి బోట్లు. అధికారులు అంటే ఇంకొక డిపార్ట్మెంట్ మిలిటరీ కూడా వచ్చిన తర్వాత వచ్చారు. కానీ ఫస్ట్ మాత్రం లెక్క చేయాల పేషెంట్లకి.
చాలా
ఇక్కడే మేము సొక్కా పట్టుకొని కూడా లాగాం సార్. లాస్ట్ ఏమవుతుంది కేసు అయితే అయిపోయిందని చెప్పేసి లాగేసాం.
నిలబెట్టారు.
ఇక్కడ చౌదరి గారిని పేషెంట్ వాళ్ళకి ఇచ్చాం. కూర్చున్నారు. ఏంటంటే వాళ్ళు కూర్చున్నారు. మరి పేషెంట్ కదా, అధికారులు మీకు ఉద్యోగం ఇచ్చారు, మేము చదువుకోలేదు, మీకు వాళ్ళ ముందు ఎవరైతే ఇబ్బంది ఉంటారో వాళ్ళు చేయాలి కదా. అందుకని మేము కొద్దిగా ఉత్సాహం చూపించాల్సి వచ్చింది.
Thank you. అది అయ్యా ఒక్క నిమిషం మాట్లాడు. తమ్ముడు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాంబే కాలనీ, బాంబే కాలనీ అన్న.
బోట్లు పెట్టారుగా, మీ దీని మీద వస్తున్నారు, మర బోట్లు పెట్టారుగా,
ఎక్కించుకోవట్లేదు అన్న, లోపలికి రావట్లేదు అన్న, లోపలికి రావట్లేదు అన్న.
ఫ్రీగా పెట్టామన్నారు, బోట్లు పెట్టారు కదా.
సి బ్లాక్లోకి అసలు బోర్డులే రాలా, ఫుడ్ కూడా రావట్లా, ఏం తినట్లా, కరెంట్ లేదు, ఏమీ లేదు, మొత్తం నీళ్ళన్నీ వచ్చేసినాయి ఇంట్లోకి.
బోట్లు ఏం రావట్లే. 3 రోజుల నుంచి ఇదే పరిస్థితి.
మరి ఇంక మేము చేయం, హైదరాబాద్ వెళ్తున్నాం.
అంతవరకు మెయిన్ రోడ్డు వరకు అందుతున్నాయి కానీ లోపల సందుల్లోకి ఏమీ అందట్లేదన్న.
మంత్రులు వస్తున్నారంట, ఒక్కో డివిజన్ ఒక్కో మంత్రిని పెట్టారంట చంద్రబాబు గారు.
ఎక్కడికన్నా మంత్రి అనే ఆయన్ని నేను ఇప్పుడు దాకా చూడలేదన్న. మరి అంటే అక్కడ దాకా వచ్చి కాసేపు కాళ్ళు కడుక్కొని అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారన్న.
అంతే, లోపలికి రావట్లే
అంతే. ఇదిగో పొద్దున్న 7ంటికి వెళ్తే ఇప్పుడు వస్తున్నా.
ఇప్పుడు.
ఫోన్లు ఇగో ఛార్జింగ్లు పెట్టుకొని వెళ్తున్నా. ఇగో ఇది ఒకటి ఇచ్చి 100 వీడియోలు తీస్తున్నారు అక్కడ.
అది ఇచ్చినందుకు
ఇచ్చారుగా వెళ్ళిపోండి ఇంకా అంతే.
ఇంకా చాలు, ఇంకా చాలు అంటున్నారు.
దానికోసం వచ్చారా ఇంకా చాలు.
ఫోటోల కోసం ప్రచారం
ప్రచారం కోసం ప్రచారం 100%.
అంతే.
ఒక పార్టీ గురించి నేను చెప్పట్లేదు.
ఓకే.
ప్రజానాయకులు అన్న వాళ్ళు ఓట్ల కోసం గుమ్మం గుమ్మంకి వస్తున్నారు కానీ ఇలాంటప్పుడు మునిగితే చచ్చిపోతారేమో వాళ్ళకి, మరి అలా ఉంది. ప్రజలు ఎలా చచ్చిపోయినా పర్వాలేదు, ఈ నీళ్ళే వాడుకొని ఈ నీళ్ళే కడుక్కుంటున్నాం మళ్ళీ. అది.
ఏముంది ఇక్కడ తినడానికి లేదు మా వాడకట్టలో అంతా.
గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుందంటగా.
ఆ బొంబాయి కాలనీ అటు తీసుకుని వెళ్ళిస్తున్నారు. అయ్యో ఇప్పుడు శర్మిల గారు ఎవరో వచ్చారంట, ఒకళ్ళకి 2 దుప్పట్లు ఇచ్చారు. కసాన్ని బండిలో పెట్టుకుని అక్కడికి వెళ్తున్నా బొంబాయి కాలనీ.
అంతే.
ఆడుకోవడానికి వాటర్ రావట్లేదండి అసలేమి. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఇక్కడికొచ్చి వాటర్ పట్టేసుకొని వెళ్ళాము. మాకు తినటానికి కూడా సరిగ్గా ఏమీ అందట్లేదు. కాకపోతే హెలికాప్టర్లలో వేస్తున్నారు లేని అవి వాళ్ళు బలం ఉన్నోళ్ళు వాళ్ళకి అందుతున్నాయి. మాలాంటి వాళ్ళకి ఏమీ అందట్లేదు. మాకు కొద్దిగా అలాంటి నిత్యావసర సరుకులు అలాగ రావాలని మేము
ప్రతి డివిజన్కి పంపిస్తున్నాము, మంత్రులు అందరూ ఇన్ఛార్జీలుగా పెట్టామంటున్నారు.
వస్తున్నాయండి, అవి అందే వాళ్ళకి అందుతున్నాయి, పంపిస్తున్నారు బాగానే, కానీ మాకు అందాలి.
అందరికి రావట్లే.
అందే వాళ్ళకి ఇప్పుడు రోడ్డు మీద వస్తున్నాయి, తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళ మాలాంటి వాళ్ళు ఉన్నారు, బయటికి వెళ్ళని వాళ్ళు, అలాంటి వాళ్ళకి అందాలి కదా. అదే ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు ఉన్నారు, అలాంటి మెడిసిన్స్ అయినా ఏమైనా ముసలోళ్ళకి.
క్యాంపులు పెడుతున్నారు మెడికల్ క్యాంపులు.
క్యాంపులు ఉన్నాయి, కాకపోతే మాకు ఇక్కడ లేవండి కొద్దిగా అపార్ట్మెంట్లలో.
ఈ ఏరియా లేదు. ఏ ఏరియా మీది?
మాది ఇక్కడండి
75 బ్లాక్.
ఈ బ్లాక్లో ఇక్కడే.
అండి మేము వచ్చి తీసుకుని వెళ్తున్నా కానీ కూడా లోపలికి వెళ్ళనిట్లేదు. ఎందుకని ఇక్కడ ఇంత కాపలా ఇళ్ళు నాకు అర్థం కావట్లే. ఎవరున్నా సరే కూడా మరి మేము వెళ్ళాలి కదా, తింటాకి పిల్లలు ఉన్నారు, మరి మేము ఎట్లా చేయాలి?
ఒక్కళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు ఒక్కళ్ళు లేరు. బియ్యం వేయలా ఏం వేయలా. ఏమనంటే హెలికాప్టర్లో ఇసురుతాం అంటున్నారు. హెలికాప్టర్లో ఇసురుతుంటే సగానికి సగం పగిలిపోతున్నాయి. ఏ మంత్రి వచ్చారు? ఎవరు వచ్చారు? మా వైపు రావాలంటే మేమే ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం పొద్దున వాంబే కాలనీ డిస్నీల్యాండ్ దగ్గర. అక్కడ ఎవరినన్నా కనుక్కోమని ఎంత లోతుందో నీళ్లు. ఏంలే అడిగితే మీరే ట్రాక్టర్లు వేసుకొని మీరే ఆటోలు వేసుకొని రండి అంటున్నారు. ఇగో తీరా మేము పట్టుకొని వస్తే మళ్ళీ పడవకి ఎంత అని పెడుతున్నారు, వాటర్ బాటిల్కి ఎంత అని పెడుతున్నారు. ఎవరు? గవర్నమెంట్ ఫ్రీగానా? బయటికి తీసుకెళ్తే 100 రూపాయలు. ఏది వాంబే కాలనీ నుండి పైపులోకి తీసుకొస్తే 100 రూపాయలు.
ఊరికే పై పైన రౌండ్లు వేస్తున్నారు, లోపలికి వెళ్ళట్లా.
ఏం లేదండి.
ఇక్కడ మొత్తం మునిగిపోయింది సార్. మా ఇల్లు అయితే రేకులు కూడా కనిపించట్లేదు, మునిగిపోయింది పూర్తిగా అయితే. మాకు మేము బట్టలు కానీ ఏమీ లేవు. మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. మేము బయటే ఉంటున్నాం. 4 డేస్ నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాము. అది సహాయం అయితే జరుగుతుంది కానీ బయట జరుగుతుంది సార్. లోపల వాళ్ళకి ఎవరికి ఏమీ అందట్లేదు. వాటర్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ టైం సార్ ఇట్లా రావడం, అంటే మేము పుట్టిన కాడి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఇది మా అమ్మ వాళ్ళు అయితే పేటలోనే ఉండిపోయారు, ఆర్ఆర్పేట. మాకు ఎటు వెళ్ళడానికి ఏమీ లేదు, ఇక్కడే ఉంటున్నాం ఈ బ్రిడ్జి మీదే. నేనైతే నా కట్టుగుడ్డలతో నైటీతో వచ్చేసాను. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు వేసుకొని వచ్చా. ఆ నైటీతో ఉండలేక అనీజీగా ఉండి. అది ఫుడ్ అయితే ఇక్కడ అన్నీ బాగానే జరుగుతున్నాయి సార్, అన్నీ టయానికి అందుతున్నాయి. బట్ ఏంటంటే లోపల వాళ్ళకి మాత్రం ఏది లేదు. వాటర్ కానీ అంతా ఇక్కడే జరుగుతుంది. లోపల వాళ్ళైతే లాక్ అయిపోయి ఉన్నారు, వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి. ఇది అట్లా అయితే జరుగుతుంది సార్. ఇందిరానాయక్ నగర్ సార్, ఎస్మార్ట్ లైన్ ఉంది కదా అక్కడ సార్. మా ఇల్లు అయితే పూర్తిగా మునిగిపోయింది, ఏమీ లేవు. అది అంటే ఏమో సార్, ఎక్కడ తిరుగుతున్నా మాకైతే ఇప్పుడు నాకు అనిపించలేదు. తిరుగుతున్నారంట, చూస్తున్నారంట కానీ సార్.
మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో కదా ఉన్నది, మేము అక్కడ ఉండిపోయాము. అక్కడ నుంచి అంటే మాది ఆర్ఆర్పేట, మాది అక్కడ మొత్తం మునిగిపోయిందండి. అంటే చాలా మంది ఆడే ఇరుక్కుపోయారు, మా పిల్లలు కానీ అందరూ ఆడే ఉన్నారు. వాళ్ళకి ఫుడ్ సప్లై అవుతుందా తెలియదు మాకు, ఎందుకంటే వాటర్ ఫుల్ వల్ల మమ్మల్ని అటుపక్క అసలు పోనీయట్లేదు, మేము అటుపక్క వెళ్ళట్లేదు.
ఇంకా చాలా ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంకా 5 డేస్లో ఇంకా పూర్తిగా వచ్చేసిద్ది అంటున్నారు సార్. మరి ఎలా ఉండాలో ఏంటో మాకైతే అర్థం కావట్లేదు సార్. ఎన్ని రోజులు రోడ్డు మీదనే తిని ఉంటాము? మాకు ఈ ఫుడ్ ఏమి లేకపోయినా పర్వాలేదు సార్, ఆ వాటరు క్యూర్ అయ్యేలా చూడమని అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను సార్. ప్రభుత్వానికి ఇదే నేను కోరుకుంటున్నాను. మాకు ఫుడ్ లేకపోయినా ఏది లేకపోయినా ఉంటాం సార్, వాటర్ వెళ్ళిపోయేటట్టు ఎట్లాకట్లా చేయండి సార్. ఎన్ని రోజులు బట్టలు లేకుండా రోడ్డు మీదే తినేసి ఉండలేం కదా సార్, అన్నీ వదిలేసుకొని మేము అవి కొనుక్కోలేని కూడా పరిస్థితి. అది చేతులు మా పేరెంట్స్ ఆర్ఆర్పేటలో ఉండిపోయారు సార్.
వాటర్లోనే ఉన్నారు సార్, వాటర్లోనే ఉన్నారు. బట్ వాళ్ళకి అయితే ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమి అందట్లేదు సార్. టయానికైతే ఏమీ లేదు లోపలైతే. అసలు మొన్న అయితే బోట్లు కూడా వెళ్ళనివ్వలేదు పేటలోకి, రాజరాజేశ్వరి పేటలోకి.
ప్రభ కాలనీ నుంచి వస్తున్నామండి. ఇక్కడ అపార్ట్మెంట్ ఓ ఫ్లోర్ మునిగిపోయింది, కార్లు మునిగిపోయినాయి. ఇక అందుకని ఇంకా ఫ్లడ్ వస్తుంది అన్నారని కరెంటు 3 రోజుల వరకు రాదన్నారు. అందుకని ఇంకా మేము బయటకు వచ్చేస్తున్నామండి.
సహాయ చర్యలు ఎలా ఉన్నాయి?
సహచరులు అన్నీ బాగానే ఉన్నాయి. పాల ప్యాకెట్లు కానీ భోజనాలు కానీ అన్నీ అందిస్తున్నారు, హెలికాప్టర్లోనే అందిస్తున్నారు.
ఫ్లైట్లో హెలికాప్టర్లు ఇస్తున్నారు.
ఇప్పటి వరకు బాగానే ఉంది. ఇంకా ఫ్లడ్ పెరుగుద్ది అన్నారని ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. కరెంటు మేము అయోధ్యనగర్ వెళ్ళిపోతున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు? అయోధ్య సేఫ్ సైడ్.
అయోధ్యనగర్ కొంచెం సేఫ్ సైడ్ మా చుట్టాలు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోతున్నాం.
ఓకే.
ఇది ఓకే.
ఇప్పుడు సహాయ సహకారాలు అయితే బాగానే అందిస్తున్నారు. నిన్న ఈవినింగ్ నుంచి ట్రాక్టర్స్ మీద అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ వస్తున్నాయి. ప్రస్తుతానికి అంత పాల ప్యాకెట్లు కానీ బిస్కెట్లు కానీ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. బాగానే ఉందండి, పర్వాలేదు. అంటే సేఫ్ సైడ్ ఇంకా ఫ్లడ్ వచ్చే అవకాశం ఉంది, వర్షాలు వస్తాయి అన్నారు.
ఇంకా పెరుగుద్ది అంటున్నారు.
అందుకే ఇంకా ఎందుకులే ఇంకా రిస్క్ చేయడం అని వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఎందుకు ఉండటం అనేసి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర.
సీఎం బాగా చేస్తున్నాడు, జనాలకి బాగా చేస్తున్నాడు.
ఏం చేశారు అంటే
అంటే ఏంటి అన్నీ ఎంతమంది ఏంటో చేసేది, ఆయన చేసేది సీఎం చేసేది
అంటే ఆహార పొట్లాలు అన్నీ వస్తున్నాయి.
ఫుడ్ ఇస్తున్నారంట, ఫుడ్ ఇస్తున్నారంట.
ఏంటి ఇచ్చేది?
ఒక్కొక్క డివిజన్ ఒక మంత్రిని పెట్టారు,
దొరికినోడు దొరుకుతుంది, దొరకనోడికి మెలకుండా ఉంటుంది.
ఒక్కొక్క ఏరియా ఒక మంత్రిని పెట్టి నడిపిస్తున్నారంట కదా మంత్రులు.
చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు. ఎందుకు ఆయన చెప్పండి.
అన్నీ బాగానే సప్లై నేను మధురానగర్ నుండి వచ్చా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇటు? మీ ఏరియా ఏమన్నా ముంపు ఉందా?
ముంపు అక్కడ గండి కొట్టింది.
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు ఇటు?
ఇప్పుడు చూడడానికి వెళ్ళాము.
ఓకే.
మాది లోనా సెంటర్ ఎంబీబీ స్కూల్ అండి. మేము ఆదివారం ఇరుక్కుపోయాం. సోమవారం సాయంత్రానికి బయటపడ్డాం. కాకపోతే ఆటోలన్నీ అక్కడ ఇరుక్కుపోయినాయి, మునిగిపోయి సగానికి మునిగిపోయి వెహికల్స్ అన్నీ బయటికి రావటానికి లేదు. ప్రస్తుతానికి వెహికల్ అలాగే తోసుకుంటూ వచ్చాం. ఇటేమో రానివ్వట్లేదు, వెహికల్ తోసుకుంటేనే వెళ్ళిపోతాం ముందలా అంటున్నాం, రానివ్వట్లేదు వెహికల్స్ని. అదొకటి చూస్తే చాలు మాకు.
సహాయ చర్యలు ఎలా ఉన్నాయి?
సగాచేరు పర్లేదండి, కాకపోతే ఇక్కడ దాకా వచ్చినాయి ఫుడ్, లోపల దాకా అయితే తక్కువ తక్కువ వచ్చినాయి, రాలేదని చెప్పలేము, వచ్చినాయి తక్కువ, సందుల్లోకి రాలా.
లోపల రావట్లేదా? మీకు అందినాయా?
మాకు పర్లేదు అందిని సందుల్లోకి రాలా. బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళకి అందరా, నిన్నటి నుంచి బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళకి అందినాయి. ఫస్ట్ రోజు అయితే లేదు, ఎవరో అప్పుడు అనాథ పక్షుల్లాగా అందరు కూర్చొని ఉన్నారు అంతే.
ఇవ్వలేదు.